ఏలూరు కథోలిక పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ బిషప్ జయరావు గారికి మరొక అరుదైన అవకాశం లభించింది. బిషప్ జయరావు గారికి అదనపు బాధ్యతలను ఫ్రాన్సిస్ పోప్ గారు అప్పగిస్తూ ఈరోజు అనగా శనివారం వాటికన్ నగరంలో చేసిన ప్రకటన ప్రకారంగా నేటి నుండి విశాఖపట్నం అగ్రహారాధిపతి అగ్రపీఠానికి అపోస్తలిక పరిపాలనాధికారిగా కూడా బిషప్ జయరావు గారు వ్యవహరించబోతున్నారని ఈ సందర్భంగా ఏలూరు పీఠం అంతటా గురువులు, సిస్టర్స్, ప్రజలు హర్షాన్ని ప్రకటించారు. భారతీయ కాలమానం ప్రకారం ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ప్రకటన వెలువడగానే స్థానిక ఫాదర్స్, సిస్టర్స్, ప్రజలు అత్యధిక సంఖ్యలో జేవియర్ నగర్లోని బిషప్ హౌస్ను చేరుకొని విశాఖపట్నం అగ్రపీఠాధిపతి పాలనాధికారిగా అదనపు బాధ్యతను స్వీకరించిన బిషప్ జయరావు పొలిమేర గారికి అభినందనలతో ముంచెత్తారు. నేటి నుండి వారు ఏలూరు పీఠాధిపతి మరియు విశాఖపట్నం అగ్రపీఠం పాలనాధికారిగా రెండు బాధ్యతలను నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో vicar general Father Bala, chancellor Father Babu George, Saint Joseph Dental College correspondent Father Moses, social service centre director Father Emmanuel, కోశాధికారి ఫాదర్ రాజు, సెయింట్ తెరీసా కళాశాలల Father Amanaraju, correspondent principal Father Aaron, Father Stephen తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా Eluru పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాప గారు అపోస్టోలిక్ నున్సియేచర్ నుంచి వచ్చినటువంటి లేఖను మీ అందరికీ చదవడానికి నేను మీ ముందున్నాను. The designation of Most Reverend Prakash Mallavarapu from the Eluru as Apostolic Administrator of Visakhapatnam. This appointment was made public in Rome on Saturday, seventeenth February two thousand twenty-four at noon, corresponding to four thirty P M Indian Standard Time. We commend the ministry of Right Reverend Jayarao Polimera to the maternal care of our Heavenly Mother. I now request the consultants to come forward to felicitate His Lordship Bishop Jayarao Polimera. Bishop Jayarao Polimera గారికి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు ఏలూరు పీఠాధిపతితో పాటుగా అదనపు బాధ్యతగా విశాఖపట్నం అగ్రపీఠం యొక్క పరిపాలనాధికారిగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాటికన్ నగరంలో ప్రకటించారు.
సహ సభ్యులందరూ కూడా బిషప్ గారిని సత్కరిస్తూ ఉండగా మనమందరం గట్టిగా చప్పట్లు కొడదాం. తండ్రి గారికి అప్పగింపబడినటువంటి ఈ యొక్క నూతన బాధ్యతల్లో ఆ దేవాది దేవుడు వారికి తోడుగా ఉండాలని ప్రార్థిస్తూ అందరం గట్టిగా చప్పట్లు కొట్టి తండ్రి గారికి శుభాకాంక్షలను, అభినందనలు తెలియజేద్దాం.
కార్పొరేటర్ ఫాదర్ ఇమాన్యుయల్ గారు, సిబ్బంది, అలాగే సెయింట్ తెరేసా మహిళా కళాశాల కరస్పాండెంట్ గారు మరియు ప్రిన్సిపల్ గారు, అలాగే అక్కడ కళాశాల సిబ్బంది
Sir, one by one రండి సార్.
ఓకే పారండి.
బిషప్ జయరావు పొలిమేర గారిని అభినందించడానికి సిద్ధంగా ఉన్నారు. Principal, Saint Teresa High School correspondent, intermediate sister సిబ్బంది, రవి ఇంజనీర్,
మాస్టర్
రవి గారు, రవి గారు, రవి గారు.
మాస్టర్
చుటాన్ పరేడ్ వికారి,
పారండి
సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల, నర్సింగ్ కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ జి మోసెస్ గారు అభినందిస్తున్నారు.
పారండి
అలాగే passport centre director father L సన్మానిస్తూ ఉన్నారు.
పారండి. చేతవారు
అలాగే అలెక్స్ గారు, శ్రీ జగ్గుల బెనర్జీ గారు,
అన్న అన్న బెనర్జీ బెనర్జీ అన్న బెనర్జీ అన్న బెనర్జీ అన్న సార్ సార్ చైతన్య సార్.
కథీడ్రల్ ప్యారిష్ తరఫున అసిస్టెంట్ ప్యారిష్ ప్రీస్ట్ మరియు శ్రీ ఎంఎల్ సేవియర్ గారు, రవి గారు,
అందరం రవి ఉండు తండ్రి గారు.
వేసామా?
సభ తరఫున ఫాదర్ ఆరోన్ గారు, ఫాదర్ విశ్వనాథన్ గారు, తదితర మిత్రులు అభినందిస్తున్నారు.
అమ్మా చూడమ్మా, ఎలా చూడమ్మా. సరే
విఆర్ఈ హోమ్ తరఫున ఫాదర్ యేసురాజు గారు,
ఫాదర్ చూడు,
ఏపీఎస్ఎస్ఎస్ తరఫున ఫాదర్ జోజప్ప గారు, అలాగే బిషప్ గారి డ్రైవర్ శ్రీ
అన్న అన్న ఇటు అన్న
వారి వివాహ వార్షికోత్సవ సన్మానిస్తున్నారు.
ఫాదర్ మీరు కూడా
కథీడ్రల్ తరఫున ఫాదర్ రవి మైకేల్ గారు, విచారణ గురువులు, ఫాదర్ చంద్రు గారు, ఫాదర్ ఇమానుయేల్ గారు, నేను.
అన్న చూడండి.
తండ్రి గారిని దుశ్శాలువతో సత్కరిస్తారు. తండ్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తారు. వారితో పాటు సహాయ గురువులు ఫాదర్ రాకేష్ గారు తండ్రి గారిని దుశ్శాలువతో సత్కరిస్తారు. తండ్రి గారి యొక్క రథసారథి ఫాదర్ శశికుమార్ గారు తండ్రి గారిని అభినందిస్తూ ఉన్నారు. ఫాదర్ మైకేల్ అండ్ ఫాదర్ రాకేష్ విచారణ గురువులు, అదేవిధంగా సహాయ గురువులు తండ్రి గారిని అభినందిస్తూ ఉన్నారు. మ్యారేజ్ ఫాదర్ చిన్ను గారు అదేవిధంగా విచారణ ఫాదర్ రాకేష్ తండ్రి గారిని దుశ్శాలువతో సత్కరిస్తున్నారు.
నాగేశ్వర మైకిల్ విచారణ గురువులు ఇద్దరు కూడా అమలోద్భవ కేథీడ్రల్ తరపున సత్కరిస్తూ ఉన్నారు. గారు తండ్రి గారిని సత్కరిస్తూ ఉన్నారు.
రాకేష్ గారు
చాలా తండ్రి గారిని సత్కరిస్తున్నారు. Personal secretary Sagar, procurator, దాని ప్రొక్యురేటర్ గారు, సెక్రటరీ ఫాదర్లు ఇద్దరు ముగ్గురు కలిపి బిషప్స్ హౌస్ తరపున తండ్రి గారిని సత్కరిస్తూ ఉన్నారు. Thank you very much, fathers.
కొంత దగ్గర
Come to the stage, all the conceptors. Bishop's House staff, Brother Vamsi and, and uh, ఇద్దరు వంశీ బ్రదర్ గారికి వచ్చి కన్సెప్టర్స్.
కొంచెం అనుకోండి సార్. రాజుగారు కొంచెం ముందు రండి, కొంచెం ముందు sir sir
Sir sir sir sir ఒక్క బొ
ఇప్పుడు వారందరినీ కూడా చేసినటువంటి మాట
అపోస్తల పాలనాధికారిగా ప్రకటించడం ఈ రోజున ఈ వార్త తెలిసిన తల్లి దేవాలయ పరలోక మాత కెథీడ్రల్లో నా కోసం ప్రార్థిస్తున్న విధానాన్ని బట్టి మీకు శుభములను ఆశీస్సులను తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా ఏలూరు అటు అగ్రపీఠం విశాఖపట్నం కూడా సమపాళ్ళలో సాగాలని మీరందరినీ ప్రార్థించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఇటు శుభ తరుణంలో మరొకసారి తెలిసినటువంటి ఆర్చ్ బిషప్ నవమ ప్రకాష్ తండ్రి గారికి వారి పదవి విరమణ సమయంలో వారి యొక్క పరిశుద్ధ దీవించి కాచి కాపాడుగాక. Thank you.
అదేవిధంగా కెథీడ్రల్ విచారణ ఉన్నటువంటి విమల్ సత్కరిస్తారు. ప్యారిష్
దయచేసి ఉదయం ఏడున్నర గంటలకు కథీడ్రల్ దేవాలయంలో మన బిషప్ గారు దివ్య పూజ నడిపిస్తారు. అందరూ ఈ పూజలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఏడు ఈ అదనపు బాధ్యతలను బిషప్ జయరావు పొలిమేర గారు నెరవేరుస్తూ ఉన్నటువంటి ఈ సందర్భం. Thank you.
మీరు అనుకోండి
సుమారుగా పది జిల్లాలు వారి కింద కథోలిక మతపరంగా ఉన్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
సిలువ మోసేవారు తరపున పీఠాధిపతులను సన్మానిస్తూ ఉన్నారు పుష్పగుచ్చంతో.
Thank you.
Sister చూడండి అమ్మా.
యేసువా, నిన్ను ఆరాధించి చెల్లిస్తున్నాను.
ఇటు నుంచే
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. Thank you one and all. God bless you all. Thank you. Thanks అమ్మా. అదే అదే. Yes. Hi, God bless you, Nana. Thank you. Come sit down. Come this side. You come this side. Yeah. Thank you so much. God bless you. Huh? కూర్చో. Yeah.
Good news sir నాకు.
ఇది ఏంది అడిషనల్ బాధ్యతలకి ఎంత ఏం చేస్తాం మనకి?
ఏముంది, అడిషనల్ అది ఫుల్ అవ్వ అంతే కదా సార్?
అడిషనల్ బాధ్యత. యా.
అడిషనల్ ఫుల్ అవ్వచ్చు కదా sir.
అదే Kumar, sit down.
God grace.
Yeah yeah yeah.
Additional full అవ్వచ్చు.
Oh gosh. Come, come. Yeah, M T V, boys. Thank you, thank you.
వచ్చేసాను జాన్.
అదే వీడి తీస్తున్నట్టు మీరు తీసుకోండి. Thank you very much. Thank you నాన్న. God bless you. Yeah. కూర్చోండి. Yeah. కూర్చోండి. Yeah. John, God bless you. Thank you.
Italian మాట్లాడండి.
Thank you.
Good to see you.
Yeah.
I see. Uh, director of uh, in a santuario.
Thank you very much.
Direttore, direttore del Santuario di Madonna.
Come this, come this. Thank you very much. God bless you. Thank you so much. God bless you. Thank you. Thank you. God bless you.
You have been to?
Thank you. Yes. Mm. ఏమైనా అరేంజ్ చేసాడా వచ్చి?
ఈరోజు ఏలూరు కథోలిక పీఠానికి ఒక అరుదైనటువంటి గౌరవం లభించినట్లుగా మేము.
ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఏలూరు పీఠాన్ని దక్షతతో పరిపాలిస్తూ ఉన్నటువంటి ఏలూరు పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారికి ఏలూరు పీఠం బాధ్యతలతో పాటు విశాఖపట్నం అగ్రపీఠం యొక్క పరిపాలనా బాధ్యతలను అదనంగా వారికి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాటికన్ నగరంలో చేసిన ప్రకటనతో అప్పగించడం జరిగింది. భారత కాలమానం ప్రకారంగా సాయంత్రం నాలుగున్నర గంటలకు ఈ ప్రకటన భారతదేశంలో వెలువడింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఏలూరు పీఠంలో ఉన్నటువంటి గురువులు, మఠవాసులు, సకల ప్రజలు శ్రీవారికి తమ అభినందనలు తెలియజేయడానికి మరి వస్తూనే ఉన్నారు. వారందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఏలూరు పీఠాన్ని మరియు విశాఖపట్నం అగ్రపీఠాన్ని కూడా మరి వారు ఎంతో శ్రద్ధతో అంగీకరించి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారి యొక్క నియామకాన్ని వారు ఆమోదించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ మరియు మన ఏలూరు జిల్లా, కోనసీమ, ఈస్ట్ గోదావరి ఇటువంటి జిల్లాల ప్రజలందరికీ నేను ఎంతగానో ఆనందిస్తూ ఈ సమాచారాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు రోమ్ నగరంలో ఉన్నటువంటి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాప గారి ఆదేశానుసారముగా అధికారపూర్వకంగా వారు ఈరోజు రోములో ప్రకటన చేయడం జరిగింది. అది ఏమనగా, ఏలూరు కథోలిక పీఠాధిపతినైన నాకు మరో అదనపు బాధ్యతను విశాఖపట్నం అగ్రపీఠాన్ని నాకు ఇవ్వటం జరిగిన సందర్భంలో ఆ దేవునికి, పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారికి, ఢిల్లీలో ఉన్నటువంటి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారి రాయబారి అయినటువంటి లియోపోల్దో జిల్ జిరెల్లి ఆర్చ్ బిషప్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పది పన్నెండు వసంతాలుగా అగ్రపీఠాన్ని సమర్థవంతముగా నడిపినటువంటి మల్లవర ప్రకాష్ ఆర్చ్ బిషప్ గారు వారి విరమణ పత్రాన్ని సమర్పించటం, పరిశుద్ధ ఫ్రాన్సిస్ గారు దాన్ని అంగీకరించటం, అదే స్థానంలో ఖాళీగా ఉన్నటువంటి ఆ అగ్రపీఠానికి పదవి బాధ్యతలు చేపట్టమని నన్ను అక్కడికి నియమించటం చాలా అరుదైన అదృష్టముగా భావిస్తున్నాను. ఇది బాధ్యత.
ఇది సేవాపూరితమైనటువంటి బాధ్యత. ఇటు మన ఏలూరు కథోలిక పీఠం, అటు విశాఖపట్నం అగ్రపీఠం, ఈ రెండు చాలా రెండు కళ్ళ లాంటివిగా, మరి ముఖ్యంగా అగ్రపీఠం చాలా పెద్దది. మన ఈ ఆంధ్రాలో ఈ ఆరు ఏడు మేత్రాసనాలకి అది తల్లి లాంటిది. అలాంటి తల్లి లాంటికి మేత్రాసనాలకి నన్ను పంపటం కూడా ఆనందంగా ఉంది. మరొక విషయంగా ఆలోచిస్తే దీనికి తగిన ప్రార్థనా శక్తి కూడా అవసరమని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఈ సమయంలో నా కోసం ప్రార్థించండి. మన ఏలూరు పటం పట్టణం ఎలా అర్థవంతముగా ఆత్మీయంగా ఎదుగుతుందో అలానే ఆ అగ్రపీఠం కూడా నడవాలని కూడా ప్రార్థించవలసిందిగా, నాకు ఆ దేవుడు మంచి ఆరోగ్యాన్ని కలిగించమని, రాకపోకలను నాకు తోడుగా ఉండమని, మరి మీరందరూ నా కోసం అనునిత్యం ప్రార్థించవలసిందిగా కోరుచున్నారు. మరి ముఖ్యంగా ఈ శ్రమల కాలంలో మనం అందరం ఉన్నాం. క్రీస్తు శ్రమలపై ధ్యానిస్తూ ఆయన శ్రమలను జయించి భరించి జయించింది ఎందుకంటే మనల్ని విముక్తి చేయడానికి, మనల్ని పాపం నుండి విడదీయటానికి. కనుక ఆ క్రీస్తులో నేను బలపడేలాగున ప్రార్థించండి. మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనతో ఇంకా బలముగా కష్టించి పనిచేసే ఒక కార్మికుడుగా నన్ను ఆ దేవుడు వాడుకోవాలని మీ అందరూ కూడా ప్రార్థించవలసిందిగా కోరుకుంటూ ఆశిస్తూ కూడి వచ్చిన నా గురువులకి, కన్యాస్త్రీలకి, దైవ ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you all. Thank you very much.
మరొక చిన్న విషయం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.